ఏంటి చూపుతున్నా?
ఇది ఏంది ఇది?
ముల్లాకు.
ముల్లాకు.
ముల్లాకు నూనె.
దాని పేరేం పేరు?
దాని ముల్లాకే.
ఈ చెట్టు ఆకు పేరే పేరు?
ఈ ఆకు ముల్లాకు అంటారు.
ముల్లాకు అంటారు, మీకు అది చెప్పారు.
ఇదే ముల్లాకే.
దానివల్ల ఉపయోగం?
మల్లెపూలల్లో వచ్చింది.
దానివల్ల ఉపయోగం ఏంటి? ఎట్ట పనిచేసిద్ది?
ఉండు. నూరినాక ఒక రవ్వ ఎన్న పోటు తెచ్చుకుంటే ఇంత ఆకేసి నూరి ఎంత అయింది. ఇదిగో వరకు చాలు. నూరి ఒక రవ్వ ఎన్న పోటు కలిపేసి ఈ కడుపులో మింగటానికేమో వేసుకోమను. అది కొంచెం మంచిగా తాగపోయినా మింగొచ్చు. అది తీయగా ఉంటుంది. కచ్చామో కాలుకు రాసి ఇట్ట రాయి ఎక్కువ తీసి పెట్టి దానికి రాస్తే 3 రోజులకో 4 రోజులకో నిద్ర పట్టిద్ది. నిద్ర పెట్టినాక అప్పుడు తగ్గిద్ది అనమాట.
ముళ్ళు బయటకు వచ్చేసిద్దా?
ఆ ముళ్ళు బయటకు వచ్చిద్ది.
మళ్ళీ దేనికి వాడతారు ఇది?
అప్పుడు దానికి
ఇంకా దేనికి వాడతారు అది?
దేనికి వేస్తారంటే ఇంకేమంటే గలాసులో పెట్టు, ఆకులో పెట్టు.
ఇంకా వేరే ఉపయోగం ఏమైనా ఉందా దాంతో?
వేరేది లేదు.
నీకు చెడు నాకు ఏర్పడదు చెవుడు. చెప్పు.
ముల్లాకు అంటే ఇదే.
ముల్లాకంటే ఇదే.
ఇదే. ఇంకేం ఉండదు. మల్లెపూలు పువ్వు ఉంటుంది.
మిత్రులారా, ఇది వీళ్ళ వంశస్థులు పూర్వకాలంలో వీళ్ళు ముళ్ళు గుచ్చుకున్న వాళ్ళు వీళ్ళ దగ్గరికి వెళ్తే పాత ముళ్ళు అయినా సరే ఆటోమేటిక్గా పొడుచుకుని బయటకు వచ్చేస్తాయి.
అది
వీరు నాకు ఇప్పుడు దొరికారు నా దగ్గర కలుపు తీయటానికి. అది ఈ మా పూర్వీకులు పరిచయం చేసిందేమో ఎన్న ముద్దాకు అంటాము. ఇది ఎన్న ముద్దాకు అంటాము. కుందేళ్ళు చాలా ప్రీతిప్రాతంగా తింటాయి. వెన్న ముద్దాకు అని మా పూర్వీకులు పరిచయం చేశారు, కానీ దాని ఉపయోగాలు మాకు తెలియపరచలేదు. ఇది ముళ్ళు గుచ్చుకున్న వాళ్ళు ఈ ఆకు కనుక తినిపిస్తే 4-5 రోజుల్లో ఆ ముళ్ళు బయటకు పొడుచుకొచ్చేస్తుంది. ఇది యథార్థ మిత్రులారా. మా చుట్టుపక్కల గ్రామాల్లో వీళ్ళు వంశస్థులు చేస్తూ ఉండేవాళ్ళు, వాళ్ళు మనకు చెప్పమన్నా చెప్పేవాళ్ళు కాదు. వీరు నాకు దొరికారు. ఇది మనకు తెలియపరచడం జరుగుతుంది. ధన్యవాదాలు మిత్రులారా. మీ మిత్రుడు కొలకని బావుటండి, బాపట్ల.